Hi, welcome back RR vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రసం అండి. మధ్యాహ్నం లంచ్లోకి ముందుగా మనం 2 టమాటాలు, కొంచెం చింతపండు ఉడికించుకొని ఇలా రసంలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, చిన్నుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇందాక మనము ఉడికించుకున్న టమాటాలు రసం తీసుకున్నాం కదా, అవి ఇందులో పోసుకోవాలండి. ఇప్పుడు మనకి రసానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇది ఇంట్లో తయారు చేసుకున్న రసం పౌడర్ అండి, 2 స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మనం మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలండి రసాన్ని. అప్పుడే మనకు లాస్ట్గా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మనము మరిగించుకోవాలి. అప్పుడు మనకి రసం అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి రసము. రసంలోకి కాంబినేషన్ వచ్చేసి నేను దొండకాయ ఫ్రై అయితే చేశానండి. రైస్లోకి చాలా బాగుంటుంది. తినే ముందు నేను ఆమ్లెట్ కూడా వేసానండి. రసంలోకి దొండకాయ ఫ్రై ఆమ్లెట్ అయితే వేసాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి టమోటో రసాన్ని. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే RR vlog 28 channel subscribe చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం. Thank you for watching.